సో ఇప్పుడు చిన్న సామ్రాజ్యం నుంచి పెద్ద సామ్రాజ్యానికి వచ్చేద్దాం. Mughals గురించి మాట్లాడుకుందాం. ఈ మొఘలులు అనేవాళ్ళు, ఈ Mughals అనేవాళ్ళు సహజంగానే యాంటీ హిందూసా, హిందూ వ్యతిరేకులా?
అప్పుడు అసలు నేను ఇంతకుముందు చెప్పినట్టు హిందూ ముస్లిం వ్యతిరేకత అనేటువంటిది లేనే లేదు. అది ఎంతసేపు కూడా అంటే సామ్రాజ్యం నిర్మించాలి అనేటువంటిదే ఉంటుంది. కానీ అది అంటే మామూలుగా ఈ అభిప్రాయం మనకు ఎందుకు వస్తుంది అని అంటే, ఈ ముస్లిం రూలర్స్ అప్పుడు టెంపుల్స్ మీద అటాక్ చేశారనేటువంటిది మెయిన్. ఇది టెంపుల్స్ మీద అటాక్ చేసింది వాస్తవం, అది ఎవరు కాదనలేని నిజం అది. అయితే ఎందుకు చేశారు టెంపుల్స్ మీద అటాక్ అనేటిది ఇంకొక ప్రశ్న. ఆ రోజు టెంపుల్స్ అనేటువంటివి ఎకనామిక్గా పొలిటికల్ సింబల్స్ అవి. ఒకటేమో వెల్త్ ఉంటుంది వాటిలో, అంటే మామూలుగా మొత్తం హ్యూజ్ మాన్యాలు ఉంటాయి టెంపుల్స్ కింద. సో తర్వాత అందరు డొనేట్ చేస్తారు, ఆ గోల్డ్ అంతా కూడా అక్కడే స్టోర్ చేసి ఉంటారు. ఇంకొకటి గ్లోరీకి సింబల్గా ప్రతి రాజు కూడా పెద్ద పెద్ద టెంపుల్స్ కట్టేటువంటి వాళ్ళు. సో యాక్చువల్గా టెంపుల్ని కొట్టేయడం అని అంటే ఆ రాజు యొక్క గ్లోరీని కొట్టేయడం అని అర్థం అది. అంతేగాని మామూలుగా ఏ ముస్లిం కింగ్ కూడా, సుల్తాన్ కానీ తర్వాత మనం Mughals కానీ ఊర్లలో ఉండే టెంపుల్స్ని ఎక్కడ కొట్టలేదు. వాళ్ళు కొట్టినటువంటి టెంపుల్స్ అన్నీ కూడా రాజులు నిర్మించినటువంటి టెంపుల్స్నే వాళ్ళు కొట్టడం జరుగుతుంది. అది ఏంది ఇది, these are symbols of the politics, అంటే పొలిటికల్ ఒక రూలర్ యొక్క సింబల్స్ అవి. సో అట్లా కొన్ని
అదే మనకి తెలుగు సాహిత్యంలో బోయ కొట్టుములు 12 నవల ఉంటుంది. దాంట్లో కరణం బాలసుబ్రహ్మణ్యం పిళ్ళై అంటారు. ఈ బోయరాజులు ఎప్పటి వరకు అయితే కోట కట్టలేదో అప్పటి వరకు వీళ్ళ మీద ఎవరు అటాక్ చేయలే. పల్లవులు కానీ ఇటువైపు చాళుక్యులు కానీ వాళ్ళతో సన్నిహితంగానే ఉన్నారు. వీళ్ళు ఎప్పుడైతే కోట కట్టడం మొదలుపెట్టి కోట కట్టారో దాన్ని పడగొట్టడం కోసం చాళుక్యులు వచ్చారు.
అవును, మరి అంతే ఆటోమేటిక్గా.
So
అంటే నీకు అది స్ట్రక్చర్ అనేటువంటిది మనకు మిడివల్ పీరియడ్లో బేసికల్గా
it is seen as a threat by the opposite king.
threat threat threat. So ఈ అటాక్స్ని మామూలుగా టెంపుల్స్ మీద అటాక్ని ఒక పొలిటికల్ ఎకనామిక్ యాంగిల్ నుంచే చూడాలి కానీ రిలీజియస్ యాంగిల్స్తో మనము చూడొద్దు. సో there were conversion, మళ్ళీ కన్వర్షన్ లేదన్న ఫోర్స్డ్, నార్త్ ఇండియాలో చాలా ఫోర్స్డ్ కన్వర్షన్స్ అయినాయి, అది అట్లా కూడా కొన్ని అయినాయి. అయితే చాలా వరకు అంటే వాలంటరీ కన్వర్ట్స్ అయినారు. అంటే ఇప్పుడు ఇది ఎట్లుంటుంది అని అంటే, ఒక్కసారి నాకు ఒక గ్రూప్ వచ్చి పొలిటికల్గా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మిగతా వాళ్ళు అంటే అంతకుముందు నుంచి పవర్ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు కలర్ మార్చుకొని మళ్ళీ వాళ్ళ దగ్గరనే సబార్డినేట్గా అవుతారు.
అవును.
సో అది నేచురల్గా జరిగే ప్రాసెస్ అది. ఆ విధంగా చాలామంది అంటే హిందువులు ముస్లిమ్స్గా వాలంటరీగా కన్వర్ట్ అయ్యి పొజిషన్స్ కోసం కన్వర్ట్ అవుతారు. కొందరు ఫోర్స్డ్గా కూడా కన్వర్ట్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది.
అవును. హ్మ్.
ఆ ఫోర్స్డ్గా ఎవరు చేసారు అంటే మొఘల్ చక్రవర్తి, మొఘల్ ఈ జాగీర్దారులు, తర్వాత మన్సబ్దారులు ఉన్నారు కదా, వాళ్ళు చేసేటువంటి వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా కొన్ని కన్వర్షన్స్ కూడా జరిగినాయి.
సో, ఔరంగజేబ్‌కి ఈ మరాఠా సామ్రాజ్యం మీద ఆ పొజిషన్ అబ్సెషన్ ఏంటి? అది అతనికి ఎందుకు మరాఠా రాజ్యం అంటే అంత కన్సర్న్? అలాగే
మామూలుగా ఔరంగజేబ్ది చాలా సాడ్ స్టోరీ.
హ్మ్.
అన్ఫార్చునేట్ ఏంది అంటే ఆయనకి చరిత్రలో ఒక క్రూరుడుగా, ఒక మతతత్వవాదిగా, ఒక వైలెంట్ విలన్గా చూపించడం అనేటువంటిది జరిగింది. కానీ పాపము ఆయన చేసినటువంటి అంటే ఆయన జీవితం కనుక చూస్తే Shahjahan వాళ్ళ తండ్రి.
హ్మ్.
సో ఈయన చాలా కష్టజీవి. అసలు అంటే డక్కన్ మీద అన్నీ అంటే అంతకుముందు మొఘల్ అంటే ఓడించలేనటువంటి ప్రాంతాలని ఓడించడము, వీళ్ళంతా కూడా కప్పం కట్టేటువంటి విధంగా చేస్తాడు. తర్వాత అంటే ఆఫ్ఘన్ అటు north side, north west వాళ్ళతో కూడా పోరాటం చేసి వాళ్ళని కూడా అణుస్తాడు. So is a very ferocious fighter and all. కానీ Shahjahan కి దారాషికో అంటే ఇష్టం.
హ్మ్.
అంటే ఏమంటారు,
పెద్ద కొడుకు మీద ఇష్టం లాగా.
పెద్ద కొడుకు అని కాకుండా ఆయన ఏంటంటే కొద్దిగా అంటే సంగీతము, తర్వాత very literary kind of no figure అనమాట.
ఫైన్ ఆర్ట్స్ మీద, కళల మీద. హ్మ్.
తర్వాత హిందువులతో కొద్దిగా మంచిగా ర్యాపోర్ట్స్, రాజ్పూట్ వాళ్ళతో అవి చేసుకుంటూ ఉంటాడు. సో సమ్హౌ Shahjahan కు ఇక నెక్స్ట్ దారాషికో అన్నట్టుగానే వాళ్ళు డిక్లేర్ చేస్తాడు.
వారసుడు దారాషికో అన్నాడు.
సో ఇది పాపం ఔరంగజేబ్కి చాలా, నేను ఇంత చేస్తున్నా కానీ ఆయనకు అసలు యుద్ధం చేయడం కూడా రాదు, అంటే ఏమీ రాదు.
దారాషికోకి ఏమీ రాదు.
అంటే నేను అంటే ప్రూవ్డ్ ఎంపరర్ కదా, I should be అంటే become Next successor కదా, నన్ను చేయాలి కదా, నాకు చేయట్లేడు అది ఇది అని ఆయన చాలా యాంగర్తో ఉంటాడు.
రాజ్యం పరంగా, రాజు పరంగా నేను next successor. హ్మ్.
సో ఆయన అన్ఫార్చునేట్ ఏంటంటే ఈయన అంటే మామూలుగా మదర్ కూడా చచ్చిపోతుంది, ముంతాజ్ మహల్. తర్వాత భార్య కూడా ఆయనకి మామూలుగా 70స్లో అట్లా అంటే 1670స్లో తొందరలోనే చచ్చిపోతుంది. తర్వాత ఈయనకి కొంత పర్సనల్ లైఫ్ కొంత అంటే డిస్టర్బ్డ్ లైఫ్ లెక్కనే ఉంటుంది. సో మేబీ ఆ డిస్టర్బ్డ్ అంటే పర్సనల్ లైఫ్ ఏమి లేకపోవడంతో పాలిటిక్స్ మీద ఓవర్ అంబిషియస్ అవుతాడేమో అని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
మనకు అంటే ఇక శివాజీది కూడా సేమ్ ఆల్మోస్ట్ అట్లానే, ఏదో మదర్ దగ్గర ఇక ఏదో బతుకుతాడు, పేరెంట్ ఫాదర్ అఫెక్షన్ పెద్దగా ఏమీ ఉండదు.
హ్మ్.
సో అట్లా ఆయన కూడా సేమ్ ఆల్మోస్ట్ చాలా ప్యారలల్స్ ఉంటాయి. అంటే ఒక రగడ్గా డెవలప్ కావడం అనేటువంటిది, అంబిషియస్గా కావడం అనేటువంటిది చూస్తాం మనము. సో అట్లా ఔరంగజేబులో కూడా ఆ యాటిట్యూడ్ అనేటువంటిది కనిపిస్తుంది. సో
సో అదే హేతువా మరాఠా సామ్రాజ్యాన్ని కూడా ఆక్రమించాలి అని?
అయితే ఆయన అంటే ఇక తర్వాత ఈ సక్సెస్ వార్లో సక్సెస్ అయ్యి కొరోనేషన్ అయిపోయిన తర్వాత ఔరంగజేబు సక్సెస్ఫుల్గా చేసుకున్న తర్వాత ఆయన ఇక మొత్తాన్ని నేను కాప్చర్ చేసుకోవాలి అంటే ఎక్స్పాండ్ చేయాలి, నేనే పెద్ద రాజుగా కావాలి. ఆటోమేటిక్గా ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఒక మినిస్టర్ అయినోడికి నెక్స్ట్ లెవెల్ ఏమంటారు, నేను సీఎం కావాలంటాడు అనుకుంటాడు కదా. సీఎం అయినోడు అరే నేను నెక్స్ట్ పిఎం కావాలంటే అది ఏమంటారు మనం రాజకీయ రుచి చూసిన వాళ్ళకి నెక్స్ట్ లెవెల్
పిఎం అవ్వాలి. అంబిషన్. పై మెట్టు ఎక్కుతానే వెళ్ళాలి.
రాకపోతే నెక్స్ట్ లెవెల్ రాకపోతే వాడు నిద్రపోడు అనమాట. సో అది ఆ అంబిషన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
సో అట్లా ఆయనకి ఏర్పడుతుంది. సో మామూలుగా ఆయన అంటే ఈ నార్త్ వెస్ట్లో కొద్దిగా అంటే ఆఫ్ఘన్స్తో కొంత ఈ ఉండింది, అది సప్రెస్ చేస్తాడు.
హ్మ్.
చేసిన తర్వాత ఈ కొడుకు akber కొద్దిగా కిరికిరి చేసి వచ్చి సంభాజీతో కలవడంతో ఇక ఆయనకి అసలు what is happening in south అనేటువంటిది ఏర్పడుతుంది ఆయనకి.
హ్మ్.
సో ఇక ఆల్మోస్ట్ ఆయన 1881లో అట్లా సౌత్కి వచ్చేస్తాడు, మళ్ళీ తిరిగి పోలే ఆయన ఢిల్లీకి.
అవును.
సో ఆల్మోస్ట్ 27 ఇయర్స్ సౌత్లోనే ఉంటాడు కదా, 27 ఇయర్స్ సౌత్లోనే ఉంటాడు.
హ్మ్.
సో ఇక్కడే చచ్చిపోతాడు, చాలా సింపుల్ లైఫ్ గడుపుతూ ఉంటాడు. మనకు ఆ సినిమాలో కూడా క్యాప్
టోపీలు అల్లుతా ఉంటాడు.
అల్లుతూ ఉంటాడు, నమాజ్ టోపీలు,
హ్మ్. ఖురాన్ రాస్తాడు.
ఖురాన్ చేత్తో రాస్తూ ఉంటాడు. Is a వే అంటే కాలిగ్రఫీ నేర్చుకున్నాడంట. సో చాలా బాగా రాస్తాడంట.
హ్మ్.
సో అవన్నీ రాస్తూ ఉంటాడు. సో అట్లా అంటే టైం పాస్కి అట్లా చేసుకునేటువంటి వాడు. సో అట్లా ఆయన అంటే ఈ కొడుకు ఎట్లా అంటే ఈ చేసేసరికి అంటే Marathas తో కలిసేసరికి అది ఎందుకంటే ఈ అది సీరియస్గా తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఆ మొఘల్ హిస్టరీ అంతా చూస్తే కొడుకులని తండ్రులని చంపే నెక్స్ట్ రాజు అవుతారు. మామూలుగా ఇస్లాం జైల్లో పెట్టేసి ఇప్పుడు ఈ ఏంది అని అంటే ఈ ఇస్లామిక్ దాంట్లో ఎవరు నెక్స్ట్ సక్సెసర్ అనేటువంటిది క్లియర్గా ఉండదు.
లేదా జైల్లో పెట్టేసి. హ్మ్.
ఇప్పుడు హిందూస్లో పెద్ద కొడుకే నెక్స్ట్ సక్సెసర్ అని ఉంటుంది, అదే ఇస్లాంలో అది లేదు. సో ఎవడైతే ప్రూవ్ చేసుకుంటాడో వాడే అంటే ఎంపరర్గా ప్రూవ్ చేసుకోడు వాడే వారసుడు అనమాట.
వారసుడు.
సో ఏం చేస్తారు ఇప్పుడు Shahjahan కూడా వాడి ఒక తమ్ముడు ఖుస్రూని భయంకరంగా అంటే కళ్ళు పీకేసి ఏ విధంగా అయితే అంటే సంభాజీని ఔరంగజేబు చేస్తాడో ఆ విధంగానే అంతే క్రూయల్గా ఖుస్రూని కూడా చంపుతాడు.
హ్మ్.
చంపి ఈయన రాజు అవుతాడు. ఓకే, సో తర్వాత Aurangzeb వాళ్ళ బ్రదర్స్ ముగ్గురిని చంపేసేసి ఈయన అని ఒక రాజు అవుతాడు.
హ్మ్.
సో తండ్రిని బతికి ఉండగానే దాని మీద చాలా రిగ్రెట్ అవుతారు లాస్ట్కి కూడా. సో ఆ విధంగా మనకు అంటే ఆ హిస్టరీ ఉంది. అంటే వీళ్ళు రివోల్ట్ చేస్తే మళ్ళీ నాకు వ్యతిరేకంగా అంటే నా పవర్ పోతుందేమో అనేటువంటి ఒక ఇన్సెక్యూరిటీ కూడా ఉంటుంది. అప్పటికి అంటే సంభాజీ అసర్ట్ చేసుకోవడము ఇవన్నీ జరుగుతుంది. అందుకని ఆయన కంప్లీట్గా ఒక సౌత్కి వచ్చేస్తాడు. అయితే ఈ మొఘల్ సిస్టంలో ఏంది అని అంటే సుబేదారులు తర్వాత జాగీర్దారులు ఉంటారు కదా, వాడు కొద్దిగా ఢిల్లీ వీక్ అవుతుంది అని అనగానే వాడు ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకుంటాడు.
ఈ మున్సబ్దారులు అనేవాళ్ళు.
మన్సబ్దారులు, తర్వాత సుబేదారులు.
సుబేదార్.
ఇప్పుడు అంటే మన Mughals అయిపోగానే ఇక్కడ అసబ్జాయిలు అంటే నిజాం ఇండిపెండెంట్ ఎట్లా డిక్లేర్ చేసుకున్నారు, ఔదులో డిక్లేర్ చేసుకున్నారు, బెంగాల్లో డిక్లేర్ చేసుకున్నారు.
ఇండిపెండెంట్‌గా డిక్లేర్ చేసుకున్నాను.
సో అట్లనే అనమాట. అంటే వాళ్ళు ఎంతసేపు అది చూస్తున్నా అంటే మొఘల్ సిస్టమ్ చాలా లూజ్ సిస్టమ్ అనమాట.
హ్మ్.
వాళ్ళు ఏదో ఢిల్లీలో ఢిల్లీ ఎర్రకోటలోనో లేకపోతే ఆగ్రా కోటలో కూర్చొని ఉంటారు అంతే. కానీ మిగతా మేనేజ్ చేసేది మొత్తం కూడా సుబేదారులు, కింద జాగీర్దారులు, మన్సబ్దారులే చేస్తారు. సో వాడు ఎప్పుడు లాయల్టీని చేంజ్ చేస్తాడనేటువంటిది ఎవడికి తెలియదు.
హ్మ్.
సో అన్లెస్ అనుకో you prove that అనుకో you are very strong person, you cannot keep them intact.
హ్మ్.
అంటే నువ్వు ప్రతిసారి నేను చాలా గట్టి రాజు, నేను బలవంతుణ్ణి బిడ్డ, నువ్వు ఏమైనా చేస్తే నేను ఖతం చేస్తా అనేటువంటి ఒక భయం అనేటువంటిది క్రియేట్ చేయాలన్నమాట.
బలవంతుడిని.
ఆ భయం క్రియేట్ చేయడానికి you have to do all kinds of things. Yeah, okay, thank you so much.
అంతే sir. Thank you.
Yeah.